మిత్రులారా నమస్తే. వినండి, మీకోసం మరో కవితతో మీ ముందుకు వచ్చాను. కవిత్వం వినండి. మనసును శుభ్రపరచుకోవడానికి కవిత్వం అవసరం. ఈరోజు మీకు చాలా సాధారణమైనటువంటి ఒక విషయాన్ని తీసుకుని దాన్ని ఎలా కవిత్వం చేశానో ఒకసారి వినండి, మీకే తెలుస్తుంది. ఈ కవితలో అంశం ఏమిటంటే చెప్పులు. చెప్పుల మీద కూడా కవిత్వం రాయొచ్చా అన్నాడు ఒక మిత్రుడు. అవును, రాస్తే ఎలా ఉంటుందో ఒకసారి వినండి అని మరి రాసి ఆ మిత్రుడికి వినిపించడం కూడా జరిగింది. అదే కవిత ఇప్పుడు మీకోసం. కవితా శీర్షిక మట్టంటకుండా. మనం గుమ్మం బయట విడిచేస్తాం, మనల్ని ఎప్పుడూ గుండెల్లో పెట్టుకుంటాయి. గుడి బయట విడిచినా గుమ్మం బయట విడిచినా ఏమీ నొచ్చుకోక కాళ్ళు ముందుకు జరపగానే జోడెడ్లు కాడి మీదేసుకున్నట్టు పాదాల్ని మీదేసుకుని బాధ్యతగా బయలుదేరుతాయి. ఎన్నిసార్లు తెగినా గుప్పెడు కుట్లేసుకుని తెగని బంధంలా కాళ్లను చుట్టేసుకుని మురిసిపోతాయి. కొత్తవి కొనలేని పేదరికానికి అరిగి అరిగి కరిగి ఒళ్ళంతా తూట్లు పడినా చివరి రక్తపు బొట్టును కూడా మన క్షేమానికే ధారపోసే త్యాగధనుల్లా మళ్ళీ మళ్ళీ ప్రాణం పోసుకుని పంటి బిగువున పల్లకీలా మనల్ని మోస్తాయి. రబ్బరు చెప్పులు, తోలు చెప్పులు, రకరకాల రంగుల చెప్పులు, చెప్పులు ఎన్ని రకాలైనా మనుషుల్లా చెప్పులకు ఏ వివక్ష లేదు. ఎవరి పాదాలనైనా గుండెల్లో పెట్టుకుని క్షేమంగా ఊరేగించటమే వాటికి తెలిసిన ప్రేమ విద్య. అప్పుడప్పుడు మన కోపానికి, నిండు సభల్లో అవినీతి రాజకీయ నాయకులపై నిరసనకి చెప్పు దెబ్బలవుతుంటాయి. కొత్త చెప్పులైతే కొంత కరిచి మెత్తబడతాయి కానీ మనుషుల్లా నమ్మించి మాత్రం గొంతు కోయవవి. కొత్త చెప్పులైతే కొంత కరిచి మెత్తబడతాయి కానీ మనుషుల్లా నమ్మించి గొంతు కోయవవి. ముళ్ళు గుచ్చుకున్న సంగతి కూడా మూడో కంటికి తెలియకుండా ముళ్ళు చేసిన గాయాలన్నిటినీ తమలోనే గుట్టుగా దాచుకుని పాదాలను పసిపిల్లల్లా కాపాడుతూ మనుషుల్ని మట్టంటకుండా గమ్యాన్ని చేరుస్తాయి. ఇదండి చెప్పుల మీద నా కవిత. మరి మీకు కూడా నచ్చిందనుకుంటాను. మరి ఈ కవిత నచ్చినట్లయితే దయచేసి మీకు తెలిసిన మీ మీ మిత్రుల గ్రూపులన్నింటిలో ఈ కవితను దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే ఒక చెప్పుల మీద కూడా కవిత్వం ఎట్లా రాయొచ్చు, చెప్పులతో కూడా మనం ఎట్లా తాదాత్మ్యం చెందొచ్చు అనేది మరి రవిగాంచని చోటు కూడా కవిగాంచుతాడు అని మరి ఈ అంశం మీద నేను రాసినటువంటి కవిత్వం అండి ఇది, చెప్పుల మీద.
మరి దయచేసి అన్ని గ్రూపుల్లో విరివిగా షేర్ చేయండి. ఎందుకంటే కవిత్వం మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి, మన అంతరంగాన్ని శుభ్రం చేసుకోవడానికి కవిత్వం వింటూ ఉండాలి. కవిత్వం ఒక గొప్ప టానిక్ అండి మన ఆరోగ్యానికి. అది చాలామందికి తెలియదు. మీరు కవిత్వం వింటూ ఉంటుంటే మీరు చాలా శుభ్రపడతారు. మీ అంతరంగం మరింత పరిణితి చెంది మరింత శుభ్రపడుతుంది. మనం మనుషులుగా మారిపోతాం. అది కవిత్వానికి ఉన్న గొప్పతనం. మరి నేను చెప్పినట్టు షేర్ చేస్తారు కదా. Love you all. This is your Chittaluri. మంచి కవిత్వం కోసం మరి చిత్తలూరి వైబ్స్ అనే మీ ఛానల్ చూస్తూనే ఉండండి. Love you all once again. Me Chittaluri.